ఎత్తేస్తే దాంతో మొత్తం ఇది ఇక్కడ మొలిసింది, కిందికి వెళ్ళిపోయింది ఫస్ట్, తర్వాత పైకి వచ్చింది. అక్కడ మధ్య కూడా ఏరు వచ్చింది.
ఇది చాలా రేర్ కాంబినేషన్ అండి, ఎక్కడ ఉండదు, నేను చాలా రేరు.
చాలా తక్కువనంట మరి అది న్యాచురల్, అది ప్రకృతి గ్రేట్. అది
నేను ఇప్పుడు రాగానే కూడా మా వాళ్ళతో చెప్పాను, ఇది చాలా స్పెషల్. ఇది రావి చెట్టు చింత చెట్టు కలిసి ఉంటుంది, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉండడం అనేది ఒక ప్రదక్షిణ చేయొచ్చు.
దీన్ని ప్రదక్షిణ చేయొచ్చా? చేయొచ్చా?
రావి చెట్టు ఏమో శ్రీమన్నారాయణమూర్తి, చింత చెట్టు అనేది ఎట్లా పుట్టిందో తెలుసా? శుక్రాచార్యుడు ఆయనకి మృత సంజీవన విద్య వచ్చు. ఆ బృహస్పతి కుమారుడు కచుడు అనే ఆయన ఈయన దగ్గరకు వచ్చి నేర్చుకుంటాడు విద్య. నేర్చుకుంటే నేను విద్య చెప్పడు ఆయన, ఎందుకంటే మరి నేను చెప్తే అటు ఈ రాక్షసులు చచ్చిపోయిన వాళ్ళందరూ బతుకుతున్నారు, ఈయన బతికిస్తున్నాడు.
వస్తాను
ఎందుకు ఇట్లా బతుకుతున్నారంటే శుక్రాచార్యుడి దగ్గర ఉన్నటువంటి మృత సంజీవని విద్య వల్ల ఎవరు చచ్చిపోతే ఈయన ఆ మంత్రం చదువుతాడు, నీళ్లు చల్లంగానే లేస్తున్నారు.
లేస్తున్నారు.
అప్పుడు బృహస్పతి కొడుకును పంపిస్తాడు ఈయన దగ్గరికి, సేవ చేసి నేర్చుకుంటాడు. ఎన్ని రోజులైనా కానీ నేర్పడు విద్య, ఎందుకంటే మరి నేర్పితే పోతుందని.
పోతుంది.
కానీ శుక్రాచార్యుడి యొక్క బిడ్డ దేవయాని అనే ఆమె ఈ కచుడనే ఆయన్ని చాలా ఇష్టపడుతుంది. ఆయన నేర్పు నానా అంటుంది. నేర్పు నానా అంటే ఆయన నేర్పడు. ఒకసారి ఏమవుతుందంటే ఈ శుక్రాచార్యుడికే విషం ఇచ్చి వీళ్ళు ఆయన్ని పడేస్తారు. అప్పుడు ఆ సందర్భంలో ఏమవుతుందంటే ఆ కచుడు అనేవాడిని చంపేస్తారు వీళ్ళు, ఆయన దేవతల యొక్క కుమారుడు. కచుడిని బతికించాలంటే శుక్రాచార్యుడిని కోరితే శుక్రాచార్యుడు బతికిస్తాడు. ఈ కచుడు అనేటువంటి వాడు మళ్ళా ఎక్కడెక్కడ భాగాలు పడ్డాయి మళ్ళీ అతుక్కొని మళ్ళీ వస్తాడు. ఆయనకే శుక్రాచార్యుడు మంత్రం నేర్పిస్తాడు. అట్లా శుక్రాచార్యుడు కడుపులోనే విషం పెట్టారు కదా, ఇప్పుడు ఆ విషయంకి ఆయన పోవాలి. అప్పుడు ఆ కచుడిని అందులో నూరి ఈయనకి విషం ఇచ్చేశారు, శుక్రాచార్యుడు తాగిపిచ్చారు. కచుడా కచా ఎక్కడున్నావు నువ్వు రా అంటాడు. అంటే మీ కడుపులోనే ఉన్నా అండి, నన్ను వాళ్ళు మొత్తం భస్మం చేసి మీకు తీర్థంలాగా ఇచ్చారు అంటే అప్పుడు ఈయన లోపల ఉన్న కచుడికి మంత్రం చెప్తాడు శుక్రాచార్యుడు. అప్పుడు ఆ కచుడు మంత్రాన్ని నేర్చుకొని ఈ శుక్రాచార్యుడు పొట్ట చీల్చుకొని బయటపడతాడు. ఆయనకు మంత్రం వస్తుంది. ఇప్పుడు ఈ పొట్ట చీల్చుకోవడంతో శుక్రాచార్యుడు చచ్చిపోయినాడు.
పోయిండు.
లోపల ఆయన మంత్రం చెప్పాడు కదా, మంత్రం చెప్పినాడు. మళ్ళీ కచుడు ఆ మంత్రం చదివి ఈయన మీద నీళ్లు చల్లితే మళ్ళీ శుక్రాచార్యుడు బతుకుతాడు. ఆ కచుడు కడుపులోంచి పగిలి బయటపడ్డప్పుడు కొన్ని నీళ్లు పడ్డాయి భూమి మీద. ఆ భూమిలో ఆ నీళ్ళలోంచి మొలిచిన చెట్టు చింత చెట్టు.
చింత చెట్టు. ఓ పెద్ద కథ,
ఇది పురాణాల్లో ఉన్నటువంటిది పెద్ద కథ.
తింత్రిణి.
పెద్ద
తింత్రిణీ వృక్షం అంటారు. విష్ణుమూర్తికి పులిహోర ఎందుకు ఇష్టం? మీరు తిరుపతి కానీ భద్రాచలం కానీ మట్టపల్లి కానీ మీరు ఎక్కడికి పోయినా కూడా తింత్రిణీ వృక్షమే ఉంటుంది.
ఎక్కడ పోయినా అంతే.
ఈ పూలు, ఈ చింతపండు, ఈ చింతకాయలు వీటితోనే పచ్చడి, వీటితోనే పులిహోర చేసి పెట్టాలి దేవుడికి. 1000 ఉండొచ్చు, మనం గారెలు చేయొచ్చు, బూరెలు చేయొచ్చు, కానీ దేవుడికి ఇదే ఇష్టం. అంటే వెంకటేశ్వర స్వామి మొట్టమొదటి తపస్సు చేసింది తింత్రిణీ వృక్షం కింద తిరుపతి అడవుల్లో. ఆయన ఈ చింత చెట్టు కింద తపస్సు చేశాడు. ఆ పుట్టలోంచి బయటకు వస్తాడు కదా, యాదవుడు వస్తే గొడ్డలేయంగానే ఆయనకి ఇక్కడ తగిలి ఆయన లేస్తాడు కదా పైకి.
అదే
ఆ జరిగింది ఈ తింత్రిణీ వృక్షం చింత చెట్టు కింద. కాబట్టి ఇది నారాయణుడు, ఈ తింత్రిణీ వృక్షం, ఈ రెండు కలిసి ఉండేసరికి రాగానే ఇట్లా ముట్టుకొని దండం పెట్టాను. ఎక్కడ లేదు, ఇక్కడే ఉంది. మీరు దీనికి ఒక అరుగు కట్టించి మీరు దీనికి కొంచెం చేస్తే ముట్టుకొని దండం పెట్టుకుంటే మంచిది.
గ్రేట్. ఎమ్మడే రేపే స్టార్ట్ చేస్తాం.
ఆ శుక్రాచార్య కడుపులోంచి నీళ్ళలోంచి పడ్డప్పుడు ఆ బిందువులోంచి వచ్చినటువంటిది ఇది చెట్టు.
సంతోషం.
అందుకే ఇది పుల్లగుంటుంది చింత చెట్టు.
చింత చింత చెట్టు పుల్ల ఉంటుంది.
గ్రహాల్లో శుక్రాచార్య అయినా పులుపుకు సంబంధించిన వాడు, ఇది పులుపుకు సంబంధించిన చెట్టు.